జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన హనుమాన్ సినిమా దూసుకుపోతోంది. తెలుగు స్టేట్స్లోనే కాదు, ఇటు నార్త్లో కూడా సత్తా చాటుతోంది వసూళ్లలో. బాక్సాఫీస్ బరిలో నిలిచిన హనుమాన్ టాప్గా నిలిచి దూసుకుపోతోంది. హనుమాన్ మూవీ దూసుకు వెళ్తోందనే చెప్పాలి కలెక్షన్ల పరంగా. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూ ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నప్పటికీ రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతూ ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరుస్తోంది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. నాలుగో రోజు అదే జోరు. పండుగ సందర్భంగా మరింత క్యూ కడుతూ ఉన్నారు జనం. ఇక నార్త్లో కూడా హిందీలో హనుమాన్ భారీ కలెక్షన్లు తీసుకువస్తోంది. 3 రోజులు ప్రపంచవ్యాప్తంగా చూస్తే 66 కోట్ల వరకు వసూళ్లు వచ్చాయి. మన దేశంలో అయితే 45 కోట్ల వరకు వసూళ్లు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో 30 కోట్లు రాబట్టింది. హిందీలో 13 కోట్లు వచ్చినట్టు ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా 4 కోట్ల వరకు తీసుకువచ్చింది. అక్కడ ప్రభావం చూపిస్తోంది. నాలుగో రోజు కూడా సినిమా 25 నుంచి 27 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. 100 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది ఈ సినిమా. ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్లో తేజ సజ్జా హీరోగా నటించారు. మన దేశంలో సూపర్ హీరో కాన్సెప్ట్తో రూపొందించిన మూవీ ఇది. సో విశేషంగా ఆకట్టుకుంది. అమృత అయ్యర్ హీరోయిన్గా నటించిన హనుమాన్ మూవీలో వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్ర పోషించారు. వినయ్ రాయ్ విలన్గా అదరగొట్టారు. ఇక హనుమాన్ సినిమా అన్ని చోట్ల అదే ఊపును కొనసాగిస్తోంది. ఇక సినిమా ఐదో రోజు కలెక్షన్స్ అంచనా విషయానికి వస్తే సుమారు 25 కోట్ల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇటు హిందీ ఓవర్సీస్ కలుపుకొని సుమారు 30 నుంచి 28 కోట్ల రూపాయల మధ్య తీసుకువచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు అంటున్నారు. ఈ సినిమా 110 నుంచి 120 కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఉందని కూడా అంటూ ఉన్నారు. క్రియేటివ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అద్భుతంగా తక్కువ బడ్జెట్లో ఈ సినిమా చూపించారని ప్రతి ఒక్కరు కూడా ప్రశంసిస్తున్నారు. చిన్న సినిమా, స్టార్ స్టేటస్ లేని హీరో, ఈ సినిమాలో ఏముంటుందిలే అనుకున్న వారికి తన సినిమాతో నోళ్లు మూయించారు హనుమంతు. తన బలాన్ని సిల్వర్ స్క్రీన్పై ప్రదర్శించి ప్రేక్షకుల బలగాన్ని కూడగట్టుకున్నారు. హనుమాన్ సినిమాకి కలెక్షన్ల ప్రవాహం ఇంకా పారుతూనే ఉంది. చెప్పాలంటే 24వ తేదీ వరకు ఈ సినిమాకు తిరుగులేదు. అప్పటి వరకు థియేటర్లన్నీ కూడా ఫుల్ ఆక్యుపెన్సీతో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి సెలవులు కావడం, పిల్లలు కూడా హనుమాన్ సినిమా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండడంతో ఇటు పెద్దలు కూడా సినిమాకు వచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అంతేకాకుండా కంటెంట్ కూడా బాగుండడం, మౌత్ టాక్ కూడా చాలా బాగా ఉండడంతో ఈ సినిమాకి బయట పెద్ద పబ్లిసిటీ చేయకపోయినా మౌత్ టాక్తో ముందుకు సాగుతోంది. ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో కలెక్షన్స్ పరంగా కూడా సెకండ్ పొజిషన్లో కొనసాగుతూ ముందుకు సాగుతోంది. హనుమాన్ సినిమాకి నార్త్లో కూడా క్రమక్రమంగా ఇటు ఆడియన్స్ పెరగడం, థియేటర్ల సంఖ్య కూడా పెరుగుతోంది.